కాదు, శుక్రవారం సాయంకాలం పూట ఒక ఎరుపు రంగు దారాన్ని మనీ ప్లాంట్ మొక్కకి కట్టాలి. ప్రతి శుక్రవారము కూడా ఎరుపు రంగు దారం మనీ ప్లాంట్ మొక్క కట్టి అక్కడ దీపం పెడితే ఆర్థిక ఇబ్బందుల నుంచి తొందరగా బయటపడచ్చు, లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. అలాగే మనీ ప్లాంట్ మొక్క ఎవరైనా సరే బ్లూ కలర్ కుండీలో పెంచారనుకోండి, వాళ్ళకి ఉద్యోగపరమైన సమస్యలు అనేవి ఉండవు. మనీ ప్లాంట్ మొక్క ఒక్కొక్క రకమైన కుండీలో పెంచుతూ ఉంటారు. బ్లూ కలర్ కుండీలో మనీ ప్లాంట్ మొక్క పెంచితే మాత్రం ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉండవు. అలాగే మనీ ప్లాంట్ మొక్క పెంచేటప్పుడు ఆ మనీ ప్లాంట్ మొక్క ఉన్న కుండీలో 11 రూపాయి బిళ్ళలు మట్టి తీసి పాతి పెట్టేస్తే కనుక తొందరలోనే మంచి ఉద్యోగం వస్తుంది. అలాగే మనీ ప్లాంట్ మొక్క ఒక్కొక్క దిక్కులో ఉంటే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. మీ ఇంటి ఆవరణలో మనీ ప్లాంట్ మొక్క ఈశాన్యం మూల ఉందనుకోండి, మానసిక ప్రశాంతత కలుగుతుంది.